Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనమైతే ఎల్పిటి మార్కెట్లో ఉన్న సఖీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. అండ్ ఇవాళ వీళ్ళ దగ్గర వచ్చేసి మంగళగిరి శారీస్ అయితే చూసేద్దాము. మంగళగిరి శారీస్ అయితే హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ అయ్యి కలెక్షన్ అయితే ఇంకా ఎక్కువ చూడొచ్చు. అండ్ ఇవాళ వీడియోలో మెయిన్గా వచ్చేసి మంగళగిరి శారీస్ అయితే చూసేద్దాము. అండ్ ఈ షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు చూసిన శారీస్ అయితే ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మీరు కనుక మెసేజ్ చేసినట్టయితే వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అయితే కొరియర్ చేసేస్తారు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హలో అండి, హాయ్ అండి. మా షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 136 అండి. సఖీ ఫ్యాషన్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు కొత్త కలెక్షన్ అయితే చూపిస్తాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంగళగిరి అండి. మంగళగిరిలోనే హ్యాండ్లూమ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్లో లైన్స్లో సిల్వర్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లోనే మనకి కంచి బార్డర్ అయితే హ్యాండ్స్కి వస్తుంది. శారీ లుక్ వైజ్ అయితే మనకి మొత్తం వైలెట్ కలర్లోనే ఆల్ ఓవర్ మనకి ఇది ప్రింట్ పోదండి, హ్యాండ్ ప్రింట్ ఉంటుంది. హ్యాండ్లూమ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మంగళగిరి వెరైటీ అండి. బార్డర్ వచ్చేసి కూడా కంచి బార్డర్లోనే మనకి సిల్వర్లో మంచి ఎలిఫెంట్ అండ్ నెమలి డిజైన్ బార్డర్ అయితే వస్తుంది. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఫ్లవర్ టైప్ వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి బ్లూ కలర్లోనే కంచి బార్డర్ వచ్చేసింది. మనకి కంచి బార్డర్లో కూడా నెమలి అండ్ ఎలిఫెంట్ డిజైన్ అయితే బార్డర్ వచ్చేసింది. శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్లోనే మనకి ఇలా ఫుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మనకి పట్టు శారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టులోనే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. హోల్సేల్ ప్రైజే ఉంటుందండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మనకి ఇది గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్లోనే మనకి సిల్వర్లో డబల్ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ వచ్చేసి మనకి లైట్ వెయిట్గా ఉంటుంది.
కొంగు ఇలా వచ్చిందా?
కాంట్రాస్ట్ అయితే మనకి పళ్ళు పింక్ కలర్ వచ్చేసిందండి. రాణి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్లోనే హ్యాండ్స్కి అయితే పెద్ద బార్డర్ అయితే వస్తుంది. సిల్వర్లో కంచి బార్డర్. మనకి అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాంబినేషన్స్ వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ శారీకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్లో సిల్వర్ కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది కాంట్రాస్ట్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి హ్యాండ్లూమ్లో వస్తున్నాయి. మనది హోల్సేల్ షాప్ అండి. ఇంట్లో ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే హోల్సేల్ అయితే ఇస్తాము. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మనది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సఖీ ఫ్యాషన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లూ అండ్ ఇక్కత్లో అండ్ సిల్వర్ కంచి బార్డర్లో మనకి డబల్ బార్డర్ అయితే వచ్చేసింది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ఇలా మెహందీ కలర్ టైప్లోనే గోల్డ్ షేడ్లో పళ్ళు అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ వచ్చేసి.
మనకి ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ అండి. శారీ అంతా హ్యాండ్ ప్రింట్ వస్తుందండి. ఇది పోదు ప్రింట్, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ప్రింట్ కూడా మనకి బార్డర్లో వచ్చేసి సిల్వర్ బార్డర్, డబల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి నావీ బ్లూలో కాంబినేషన్లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇది ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. మొత్తం శారీ డిజైన్ వచ్చేసి టెంపుల్లో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మెయిన్ది గ్రీన్లోనే కంచి బార్డర్ సిల్వర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు, అన్నిటికీ పళ్ళుకి లైన్సే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మనకి ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే మనకి పెద్ద బార్డర్ వస్తుంది కదా, సేమ్ హ్యాండ్స్కి అన్నిటికీ అదే బిగ్ బార్డర్ అయితే వస్తుంది. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండి. బ్లూ కలర్కి ఆరెంజ్ షేడ్లో కంచి బార్డర్ అండి. మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ ప్రింటే ఉంటుందండి. మనకి ప్రింట్ అయితే పోదు, హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి మంగళగిరిలో. ఏది నచ్చిన ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇంట్లో ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామండి శారీస్ వచ్చేసి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ షేడ్లోనే లైన్స్ పళ్ళు వస్తుంది. బార్డర్లో ఇక్కత్ అండ్ సిల్వర్ కంచి బార్డర్ అయితే వస్తుంది. శారీ లుక్ వైజ్ అయితే మనకి ఇలా ఫ్లవర్ డిజైన్లో Pochampally border and silver Kanchi border అయితే వస్తుంది. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. శారీ లుక్ వైజ్ వచ్చేసి మనకి ఇది బ్లూ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. మనకి ఇది ప్యారెట్ గ్రీన్ అండి. శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లోనే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బార్డర్లో సిల్వర్ కంచి బార్డర్ వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. మనకి నెక్స్ట్ కలర్ యాష్ కలర్ అండి. యాష్ కలర్లో మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మనకి కంచి బార్డర్లో సిల్వర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది, pink colour combination. Sari colour అయితే చాలా బాగుందండి. యాష్ కలర్లో మంచి కంచి బార్డర్ అండి. మనకి ఇది పింక్ కలర్ శారీలో blue colour Kanchi border and పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషనే వస్తుంది. లైన్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్. మనకి నెక్స్ట్ కలర్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లోనే మనకి గ్రీన్ కలర్లోనే కంచి బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్లోనే వస్తుంది. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. మంగళగిరిలో ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది. నచ్చిన ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మాది హోల్సేల్ షాపు. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి హోల్సేల్ అయితే ఇస్తాము. తప్పకుండా యూట్యూబ్ ఛానల్లో సఖీ ఫ్యాషన్ ఎల్పిట్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
హోల్సేల్ ప్రైజే అండి. ఏదైనా 1800 మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తప్పకుండా నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి.
అన్నీ ఒకటే ప్రైస్ కదా?
అన్నిటి 1800. బయట అయితే 2800 ఉంది మేడం రేట్ వచ్చేసి. ఓన్లీ 1800 హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి వస్తుంది. మనకి నెక్స్ట్ కలెక్షన్ మంగళగిరి అండి. ఇది కూడా మొత్తం హ్యాండ్ ప్రింటే వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఎలిఫెంట్ అండ్ లీఫ్ డిజైన్, మనకి నెమలి డిజైన్ టైప్లోనే ఆల్ ఓవర్ అయితే వస్తుంది. బార్డర్లో వచ్చేసి మంచి సిల్వర్ బార్డర్లో మునియా బార్డర్ అయితే వస్తుంది. మొత్తం మునియా డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్లోనే ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ప్లెయిన్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే మనకి ఇలా బిగ్ బార్డర్లోనే సిల్వర్లో బార్డర్ అయితే వస్తుంది. మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి మొత్తం హ్యాండ్ ప్రింట్లోనే ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. మనకి నెమలి డిజైన్ అండ్ ఎలిఫెంట్ డిజైన్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంగళగిరిలో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బార్డర్ వచ్చేసి కూడా మనకి నీటి బార్డర్, సిల్వర్లో మునియా డిజైన్ బార్డర్ అయితే వచ్చేసింది. దీంట్లో కలర్స్ కూడా మనకి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఏది నచ్చితే అది ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనది హోల్సేల్ షాపు. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి హోల్సేల్ అయితే ఇస్తాము. ఏదైనా 2800 మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి హ్యాండ్లూమ్ ప్యూర్ వస్తుంది. 4800 నడుస్తుంది మార్కెట్లో మంగళగిరి. ఓన్లీ 2800లో ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఏ కలర్ నచ్చితే ఆ కలర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, నెంబర్ ఉంటుంది. చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ మోడల్స్. నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలనుకునే వాళ్ళు మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈ శారీస్ అన్నీ ఏమైనా నచ్చితే కనుక వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేయండి. వాళ్ళైతే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే మనకు శారీస్ అయితే పంపించేస్తామని చెప్తున్నారు.